నిద్దిరించి పాల జలనిధి వలెనే ఒద్దిక శ్రీరమణునికి ఒత్తరే పాదములు. నిద్దిరించి పాల జలనిధి వలెనే ఒద్దిక శ్రీరమణునికి ఒత్తరే పాదములు. ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. వేగుదాక చిత్తగించి విద్యలెల్ల నాదరించి బాగుగా కృపారసము పంచి పంచి. వేగుదాక చిత్తగించి విద్యలెల్ల నాదరించి బాగుగా కృపారసము పంచి పంచి. ఏ గతి పవళించెనో ఎట్ల భోగించెనో, ఏ గతి పవళించెనో ఎట్ల భోగించెనో యోగీంద్ర వరదుని ఊచరే ఉయ్యాలను ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. నిద్రించి పాల జలనిధి వలెనే ఒద్దిక శ్రీరమణునికి ఒత్తరే పాదములు. ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. వాలు కన్నుల రెప్పల వడదాకి తను తావి చాలు కొన్న ఊర్పులు చల్లి చల్లి. వాలు కన్నుల రెప్పల వడదాకి తను తావి చాలు కొన్న ఊర్పులు చల్లి చల్లి. నీలవర్ణపు గుణము వెరపుచునొక ఇంత కాలము కన్నుల దిప్పి కప్పరే దోమతెర ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. నిద్రించి పాల జలనిధి వలెనే ఒద్దిక శ్రీరమణునికి ఒత్తరే పాదములు. ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. సరగుణ యోగ నిద్ర చాలించి లోకమెల్ల కరుణించదలచి వెంకటగిరిపై. సరగుణ యోగ నిద్ర చాలించి లోకమెల్ల కరుణించదలచి వెంకటగిరిపై. అరుదుగా సకల లోకారాధనలు మించి విరివినాల వట్టాలు విసరరే సతులు. ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. నిద్దిరించి పాల జలనిధి వలెనే ఒద్దిక శ్రీరమణునికి ఒత్తరే పాదములు. నిద్దిరించి పాల జలనిధి వలెనే ఒద్దిక శ్రీరమణునికి ఒత్తరే పాదములు. ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల.